వినుకొండ పట్టణంలో ఈ నెల పదిహేడున బుధవారం రాత్రి రషీద్ అనే యువకుడు హత్య గావించబడ్డాడు. ఈ ఘటనలో ప్రధాన నిందితుడు జిలానీని అదే రోజు అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచామని పోలీసులు తెలిపారు.
ఇదే కేసులో మరో ఆరుగురు నిందితులను అరెస్ట్ చేసి జడ్జి ముందు హాజరుపరుస్తున్నట్లు చెప్పారు. ఈ కేసులో ఇంకా పలువురిని అరెస్ట్ చేయవలసి ఉందని సీఐ సాంబశివరావు తెలిపారు.
ఈ నెల పదిహేడవ తేదీన అంటే తొలి ఏకాదశి పండగ రోజున రాత్రి సుమారు ఎనిమిది గంటల సమయంలో వినుకొండ పట్టణానికి చెందినటువంటి షేక్ రషీద్ అనేటువంటి కుర్రవాణ్ణి ముండ్లమూరు బస్టాండ్ సెంటర్లో హత్య గావించడం అనేది జరిగింది. ఆ కేసు తాలూకు దర్యాప్తులో భాగంగా ఆ కేసులో ప్రధాన ముద్దాయి అయినటువంటి షేక్ జిలానీ అలియాస్ జానీ అనే అతన్ని అదే రోజు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపడం అనేది జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఆ కేసులో ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో మరొక ఆరుగురు వ్యక్తుల్ని ఈరోజు అరెస్ట్ చేయడం అనేది జరిగింది. వాళ్ళ వివరాలు: నర్సరావుపేటలో బరంపేట ఏరియాకి చెందినటువంటి పఠాన్ అబూబరక్ సిద్దిక్ అలియాస్ సిద్ధు, అదేవిధంగా వినుకొండ పట్టణంలో సీతయ్య నగర్కి చెందినటువంటి కొమ్ము వెంకట సాయి అలియాస్ సాయి, అదేవిధంగా వినుకొండ పట్టణంలో నిమ్మలబావి సెంటర్కి చెందినటువంటి కొమ్ము ఏడుకొండలు అలియాస్ కొండ, అదేవిధంగా నిమ్మలబావి బజారుకు చెందిన బయలబోయిన అనిల్, జేపంగులూరు మండలం ప్రకాశం జిల్లా అక్కడ తక్కిళ్లపాడు గ్రామానికి చెందినటువంటి పాలపర్తి సుమంత్, అదేవిధంగా వినుకొండలో ఇస్లాంపేట మొదటి లైన్కి చెందినటువంటి షేక్ రోహిత్ అలియాస్ షోహెల్, వీళ్ళ ఆరుగురిని కూడా ఈరోజు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపడం అనేది జరుగుతుంది. ఇందులో ఇంకా ఇన్వెస్టిగేషన్ కంటిన్యూషన్లో ఉంది. మిగతా రిమైనింగ్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం కూడా టీమ్స్ గౌరవ ఎస్పీ గారు, అదేవిధంగా మా సబ్ డివిజనల్ పోలీస్ అధికారి గారు కూడా వాళ్ళ పర్యవేక్షణలో టీమ్స్ అన్ని కూడా వాళ్ళ కోసం గాలిస్తూ ఉన్నాయి. అతి త్వరలోనే వాళ్ళను కూడా అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపడం అనేది జరుగుతుంది. ఎలా పట్టుకున్నాం అనేది అంటే దర్యాప్తులో భాగం అది. సో వీళ్ళందరూ కూడా వినుకొండ పట్టణానికి వచ్చినప్పుడు వీళ్ళందరిలో వీళ్ళందరి మధ్య కూడా ఒక స్నేహపూరితమైనటువంటి వాతావరణం, పండగలప్పుడు కానీ వేరే సందర్భాల్లో కానీ, ముఖ్యంగా మొన్న జరిగిన తొలి ఏకాదశి పండగ, అదే రోజు ముస్లిం పండగ కూడా రావటం, ఈ సందర్భంలో అందరూ కూడా ఒకసారి గ్యాదర్ అవ్వాలన్నటువంటి ఉద్దేశంతో ఇక్కడ గ్యాదర్ అవ్వడం, ఆ రోజంతా కూడా కలిగి తిరగడం. సో సైంటిఫిక్ అనాలిసిస్ని బట్టి కూడా వీళ్ళ మధ్య ఉన్నటువంటి కన్వర్జేషన్ బట్టి కూడా, తర్వాత వాళ్ళు గ్యాదర్ అయినటువంటి ఏరియాలో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ఆధారం కూడా వీళ్ళందరినీ కూడా ముద్దాయిలుగా పక్కా కన్ఫర్మేషన్ చేసిన తర్వాత వీళ్ళు రిమాండ్ పంపడం.
మొత్తం ఎంతమంది అనేది ఇంకా పార్ట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఇంకా జరుగుతూ ఉంది సార్. నా నాకు తెలిసి ఇంకొక నలుగురు ఐదుగురు, అదేవిధంగా వాళ్ళకి ఇంటర్ కనెక్షన్ ఉన్నటువంటి ఇంకెవరన్నా ఉంటే వాళ్ళు కూడా యాడ్ చేసి ఈ కేసులో ఎవరైతే ఒక వ్యక్తిని మర్డర్ చేశారో వీళ్ళందరినీ కూడా ఎవరిని కూడా వదిలే ప్రసక్తి లేదు. ఎవరైతే దీనికి కాన్స్పరర్స్ ఉన్నారో, ఎవరైతే పార్టిసిపేషన్ ఉందో వీళ్ళందరినీ కూడా జ్యుడిషియల్ కస్టడీకి పంపడం అనేది జరుగుతుంది. ఈ కేసుకు సంబంధించి మా దర్యాప్తులో రాజకీయ కోణం అనేది ఏం లేదు సార్. ఇది వీళ్ళిద్దరి మధ్య కూడా వ్యక్తిగత విభేదాలు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నుంచి కూడా ఉన్నాయి. మా ఇన్వెస్టిగేషన్లో గతంలో కేసులు నమోదైన దాన్ని బట్టి, తర్వాత సబ్సిక్వెంట్గా కేసు నమోదైన దాన్ని బట్టి పొలిటికల్ యాంగిల్ అయితే మాకు ఈ కేసులో ఇప్పుడు దాకా జరిగిన దర్యాప్తును బట్టి పొలిటికల్ యాంగిల్ ఈ కేసు రాలేదు
ఈ ఎఫ్ఐఆర్లో మొత్తం ఆరు పేర్లు అందులో ఒకరు ఒకళ్ళు వచ్చారు, మిగతా వాళ్ళు
సార్. ఎస్ సార్, ఇప్పుడు పార్ట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో వీళ్ళు చెప్పేటువంటి కన్ఫెషన్ బట్టి కానీ, సాక్షులు చెప్పే సాక్ష్యాన్ని బట్టి కానీ వాళ్ళ రోల్ ఎస్టాబ్లిష్ అయితే తప్పనిసరిగా వాళ్ళు కూడా అరెస్ట్ చేసి వాళ్ళు కూడా రిమాండ్ పంపడం అనేది జరుగుతుంది. వీళ్ళ ఆరుగురులో వీళ్ళ ప్రీ కొంతమందికి ప్రీవియస్ హిస్టరీ ఉంది. బరక్ సిద్దిక్ అనే అతనికి ప్రీవియస్గా కేసుల్లో ఇన్వాల్వ్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళందరూ కూడా ఎవరైతే మర్డర్ కేసులు ఇన్వాల్వ్ అయ్యారో వీళ్ళందరూ కూడా వెను వెంటనే రౌడీ షీట్ ఓపెన్ చేయమని కూడా గౌరవ ఎస్పీ గారు ఆర్డర్స్ ఇచ్చున్నారు. ఇలాంటి చర్యలు ఎక్కడ కూడా పునరావృతం కాకుండా ఉండటానికి వీళ్ళపైన రౌడీ షీట్లు ఓపెన్ చేయడం, తర్వాత వాళ్ళ ఫాలోఅప్ చేయడం అనేది కూడా జరుగుతుంది. తర్వాత ఇంకొకటి, ఎక్కడైనా సరే ఇలాంటి సంఘటనలు జరిగే ఆనవాళ్లు ప్రజలు గమనించిన లేదా అక్కడ ఉన్నటువంటి డబ్ల్యూపీఓస్ దృష్టికి మీరు తీసుకుపోవచ్చు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు, లీడర్స్ వీళ్ళందరూ తెలుస్తూ ఉంటుంది. ఇలాంటి చర్యలు జరిగే అవకాశం ఉంది అన్నప్పుడు తప్పనిసరిగా పోలీసు వారి దృష్టికి తీసుకొని వస్తే ఇలాంటి చర్యలు మేము మేము అరకట్టడానికి అన్ని రకాల అవకాశం ఉంటుంది. కాబట్టి త్రూ మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మీ మీ ఏరియాలో ఎక్కడైనా చిన్నపాటి స్వల్ప ఘర్షణలు జరిగి గతంలో అయినా సరే అవి మళ్ళీ చిలికి చిలికి గాలి వానయ్యి సేకరించినటువంటి సమాచారాన్ని బట్టి ఇంకా కొద్దిగా వాళ్ళని ఇప్పుడు డిస్ప్లే చేయలేనటువంటి పరిస్థితి, చాలా లిమిటేషన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ అవసరం ఇంకా కూడా ఉంది. అంటే investigation point of part of investigation ఇప్పుడు మీకు డిస్ప్లే చేయలేను లేదండి. ఈ కేసులో పర్టికులర్గా వ్యక్తిగత విభేదాలు ఉన్నాయి. వీళ్ళకి గతంలో కూడా గొడవలు జరిగి ఉన్నాయి. దాని తాలూకు కేసులు కూడా ఇటు కొంతమంది అటు కొంతమంది మీద కూడా కేసులు నమోదై ఉన్నాయి. ఆ ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయి. ఈ యాంగిల్లో నేను ఇప్పటి వరకు చేసినటువంటి ఆ ఇన్వెస్టిగేషన్ ఎక్కడ కూడా పొలిటికల్ యాంగిల్ అనేది నాకు ఈ కేసులు ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా జరిగిన ఇన్వెస్టిగేషన్ బట్టి పొలిటికల్ యాంగిల్ సైట్ అవ్వదు.